ఏ బండిది అసలు?
ఇది clutch plate, Honda Shine clutch plate ఇది.
ఓకే.
క్లచ్ ప్లేట్ లోపల యాక్చువల్లీ ఏం వాడతాం అంటే వచ్చిన బండి క్లచ్ ప్లేట్ ఏం వస్తాయో అదే వాడతాం. ఎఫ్ఎస్ఎండి కూడా లోపల పోయి క్లచ్ ప్లేట్ ఏం వస్తే అదే వాడతాం దీన్ని కూడా.
वही
ఇందులో మీకు బండి పికప్ అయినా సరే ఇన్స్ట్రుమెంట్ చాలా బాగుంటుంది. మీకు లైఫ్ కూడా ఎక్కువ లైఫ్ వస్తుంది. ప్లస్ మేము ఏం చేసామంటే కొత్తగా డిఫరెంట్ ఏంటంటే హబ్బు సెంటర్ లోపల ఫస్ట్ ప్లేట్ ఐరన్ ప్లేట్ పెట్టాం లోపల ఐరన్ ప్లేట్. దీనివల్ల మీకు ఎస్ఎంబీ లైఫ్ ఎక్కువ వచ్చింది మీకు. అలా మేము
ఇప్పుడు మిగతా ఆటోమొబైల్స్కి మీ దగ్గర రేటు ఎట్లా ఉండిద్ది?
మాది హోల్సేల్ రేట్, మాది హోల్సేల్ కాబట్టి ప్రతిదీ మీకు హోల్సేల్ ధరలో దొరుకుతుంది. మీకు ఏదైనా సరే వేరే వాటర్ మాకు 50 రూపాయలు మినిమం ఉంటుంది. దీనికి ఇంకా ప్లస్ మా దగ్గర క్లచ్ ప్లేట్స్ ఉంటాయి. మా దగ్గర ప్రతిదీ క్లచ్ ప్లేట్ కూడా ఉంటే ఓయి క్వాలిటీ మొత్తం దొరుకుతుంది మీకు ప్రతిదీ.
ఇది బండి క్లచ్ ప్లేట్లు.
ఇది క్లచ్ ప్లేట్, ఇది విడిగా, ఇది గ్లామర్, ఇది మొత్తం సెట్.
ఓకే. ఏ బండిది సార్ అయ్యి? గ్లామర్. ఓకే.
ఇది విడిగా క్లచ్ ప్లేట్ దొరుకుతాయి.
టోటల్ సెట్ అది వచ్చేసి.
సెట్ వచ్చింది.
ఓకే ఓకే.
విడిగా కావాలంటే విడిగా చేసుకోవచ్చు మీరు.
ప్లేట్లు కూడా ఇస్తారు, దాని కిట్టు కూడా ఇస్తారు.
అలాగైనా తీసుకోవచ్చు.
XL100 का भी देता, XL100।
ఇంకా బ్రేక్ షూస్ ఉన్నాయి. ఇంకా బ్రేక్ షూస్ కూడా ప్రతిదీ ఏంటంటే హెవీ వస్తుంది ప్రతి బ్రేక్ షూస్ అనేవి.
Brake shoes. Okay.
Brake shoes స్టీరింగ్ పాటు ఇస్తాం.
ఏ బండి సార్? ఏ బండిది?
ఇది Honda front brake shoes అన్ని.
ఓకే.
అలా ప్రతి బండి బ్రేక్ షూస్ ఉంటాయి మా దగ్గర.
XL100 के बारे में बोलो, शू ले इंडिया में कहा के नहीं होगा XL100 का।
ఎక్సలెంట్ షూ కూడా ఏంటంటే ఒరిజినల్ తప్ప మీకు ఇంత క్వాలిటీలో ఎక్కడ దొరకదు ఇండియా మొత్తంలో.
ఇండియాలో
ఒరిజినల్ తప్ప ఇక ఇదే క్వాలిటీ అనేది.
इंडिया में और नहीं तो
లైనింగ్ కూడా ఏంటంటే హెవీ ఇస్తాం ప్రతిదీ.
అది ఏ బండిది అసలు?
ఇది XL100, ఇది XL100 బండి.
ఒరిజినల్ ఏంటి?
ఇది లైనింగ్
ఒరిజినల్ అంటానికి దానికి గుర్తింపు ఏముంది?
మీకు ఫినిషింగ్ అయినా సరే, దాని క్వాలిటీ అయినా సరే, దానికి మెటల్ మందమైనా సరే చాలా బాగుంటుంది. ఫినిషింగ్ ఏదైనా సరే బండి లైఫ్ కూడా ఎక్కువ లాంగ్ వచ్చింది. లైఫ్ కూడా బెల్ కూడా ఏంటంటే మేము లోపల ఎక్స్ట్రా కోటింగ్ కూడా ఇస్తాం. ఇది లోపల తొందర బెల్ అరగకుండా తొందరగా ఏంటంటే లైఫ్ ఎక్కువ ఉండడం ఇది క్లచ్ బెల్.
నా XL100.
ఇది XL100 ఇది. ఇది రెండు కలిపి సెట్ వచ్చింది. రెండు కలిపి సెట్ వచ్చింది. ఇంకా రెండు కలిపి మీకు హోల్సేల్లో చాలా తక్కువ దొరుకుతుంది.
చాలా బాగుంది.
ఓయి తప్పితే బయట ఎవరు తయారు చేయలేదు, మన దగ్గరే ఉంటుంది. ఉషా బ్రాండెడ్ ఇవన్నీ. మహల్ కూడా బ్రాండెడ్ ప్రారంభిస్తున్నారు నూతనంగా. మేము గుంటూరు, ఆంధ్రప్రదేశ్ మొత్తానికి హోల్సేల్గా డిస్ట్రిబ్యూషన్ తీసుకున్నాము ఉషా మహల్ కంపెనీ. మన టూ వీలర్ మెకానిక్ సోదరులందరూ హోల్సేల్లో మంచి తక్కువ రేట్లో అన్ని మన దగ్గర ప్లగ్గులు, బోర్ కిట్లు, కనెక్టింగ్ రాడ్లు, ఇంజన్ బేరింగ్లు, క్లచ్ ప్లేట్లు, క్లచ్ అసెంబ్లీస్, ఇంజన్లో కావాల్సిన అన్ని ప్యాకింగ్ కిట్లు, చాలా వరకు కొత్త బళ్ళు BS6లకు కానీ BS4లకు కానీ మేము అడ్వాన్స్గా ఉండి అన్ని స్పేర్స్ అడ్వాన్స్గా తీసుకొస్తున్నాం. నూతనంగా మంచి షోరూము గుంటూరులో లేని విధంగా మంచి షోరూమ్ని ఇక్కడ మేము ఓపెనింగ్ చేస్తున్నాం. మంచి సర్వీస్ ఇవ్వాలని, మంచి అతి తక్కువలో ధరలో మంచి హోల్సేల్లో ఆంధ్రప్రదేశ్ మొత్తానికి సర్వీస్ చేయాలని మేము లాంచింగ్ చేస్తున్నాం ఇవాళ. మాకు మీ అందరి బ్లెస్సింగ్స్ కావాలి.
గుంటూరు నగరంలో ఆటోమొబైల్స్ చాలా ఉన్నాయి. మీ దగ్గర స్పెషల్గా దొరికి
ఓపెనింగ్కి ఓనర్స్ అందరికీ నా తరఫున శుభాకాంక్షలు తెలుపుతున్నాను. ఇక్కడ ఉన్న ప్రతి ఐటము నేను మా మెకానిక్ వాళ్ళు అందరూ చాలా పరిశీలించారు, చాలా అద్భుతంగా ఉన్నాయి. కాబట్టి ప్రతి మెకానిక్ కూడా ఇక్కడే సందర్శించి ఈ కొత్త ఐటమ్స్ను, లేటెస్ట్ మోడల్ను, ఒరిజినల్ క్వాలిటీని ఉపయోగిస్తారని నేను మా మెకానిక్ వాళ్ళందరికీ ఆశిస్తున్నాను.
ఓకే.